స్థానిక సంస్థలలో బిఆర్ఎస్ పార్టీ గులాబీ జెండా ఎగురవేయాలి. మాజీ ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వరరెడ్డి దేవరకద్ర నియోజకవర్గం భూత్పూర్ మండల పరిధిలోని అన్నాసాగర్ గ్రామంలో కార్యకర్తల సమావేశంకు ముఖ్య అతిథులుగా పాల్గొని మాట్లాడుతూ పోరాటం మనకు కొత్త ఏమీ కాదు, ఏమి సమస్యలు ఉన్నా నా దృష్టికి తీసుకురావాలన్నారు. నేను బ్రతికున్నంత కాలం దేవరకద్ర నియోజకవర్గ ప్రజల మధ్యనే ఉంటానన్నారు. ఒక్క ఎమ్మెల్యే పదవి తప్ప అన్ని పదవులలో మనమై ఉన్నాం. వచ్చే ఎన్నికల్లో ఏవైనా టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులను గెలిపించుకుందామన్నారు. ఈ 10 ఏళ్ల కాలంలో నియోజకవర్గంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశామన్నారు. అభివృద్ధి మీ కళ్ల ముందు ఉంది అన్నారు. నియోజకవర్గంలో స్థానిక సంస్థల ఎన్నికల గెలుపు కోసం కార్యకర్తలకు అండగా నిలబడి అభివృద్ధిని వివరిస్తూ గెలిపించుకుందామన్నారు. ఏ కష్టం వచ్చినా మీకు 24 గంటలు అందుబాటులో ఉంటానన్నారు. మండల నాయకులు ప్రతి గ్రామాన్ని ప్రతిరోజు ఒక గ్రామాన్ని సందర్శించి బీఆర్ఎస్ కార్యకర్తలకు భరోసా ఇవ్వాలన్నారు. ఈ కార్యక్రమంలో కాటన్ ప్రదీప్ కుమార్ గౌడ్, స్థానిక ప్రజా ప్రతినిధులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రజలు మనను దీవించక ఎవరిని దీవిస్తారన్న ఒక ఓవర్ కాన్ఫిడెన్స్ కూడా మన ఓటమికి కారణం కావచ్చు. సరే, ఇవన్నిటి నుంచి మనం పాఠాలు నేర్చుకోవాలి. మనకు ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని ఏ రోజు కూడా మనం తప్పుగా వాడలేదు. నేను కానీ మండలంలో కానీ నిరంతరం ప్రజల మధ్యలోనే ఉన్నాం. నిరంతరం ప్రజలకు ఏం కావాలన్న ఆలోచనతోటే పనిచేసినాం. చిరకాలం గుర్తుండిపోయే పనులు ఇలా ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారి ఆశీర్వాదంతో ఈ నియోజక బ్రిడ్జి కావాలన్నా, చెక్ డ్యామ్ కావాలన్నా, ఏ పనులు కావాలని ఈ 10 ఏళ్ల కాలంలో నిరంతరం ప్రజల మధ్యలోనే తిరిగినాం. నిజంగా 10 ఏళ్ల కాలం ఎట్లా గడిచిపోయిందో అర్థం కాలే, కానీ ఈ 10 రోజులు గడవాలంటే మాత్రం నిజంగా ప్రతిరోజు అబ్బా ఇంత టైం ఉందా అని అనిపిస్తూ ఉంది. 24 గంటల టైం అంటే ఇంత పెద్దగా ఉంటుందా? అప్పుడేమో 10 సంవత్సరాలు అసలు మనకు టైమే తెలియకుండా గడిచిపోయింది అది. సరే, ఏది ఏమైనా ప్రజలు 3 సార్లు ఒకసారి జెడ్పీటీసీగా, 2 సార్లు ఎమ్మెల్యేగా ఈ మండలికి వెళ్ళి ఆశీర్వదించారు. అతి తక్కువ అంటే ఎక్స్పెక్ట్ చేయని రిజల్ట్. రాష్ట్రమే అంటే ఏ పెద్ద నాయకుడు ఏ జిల్లాకి వెళ్ళి అడిగినా కూడా అసలు ఈ సీట్ ఎట్లయినా ఓడిపోయింది, ఇంత నిరంతరం ప్రజల మధ్యలో వండుకుంటా నిరంతరం ప్రజల కొరకే పనిచేసుకుంటున్న ఈ కాన్స్టిట్యున్సీ ఎట్లా పోయిందన్న బాధ మీకు నాకు ఎట్లా ఉందో రాష్ట్రంలో ఉన్న చాలామంది పెద్ద నాయకులకు ఉంది. అది అంటే ఇటువంటి తీర్పు వస్తుంది అనుకొని అసలు ఎవరు అనుకోలేదు మనం. సరే, జరిగింది జరిగిపోయింది. ఇప్పుడు మన ముందర ఉన్న లక్ష్యం మనం మన కార్యకర్తలను ఎట్లా కాపాడుకోవాలి. ఇవాళ 10,500 వచ్చిన మండల్లో ఈ తీర్పు రావడానికి గల కారణం ఒక నిర్లిప్తత అనేది. గ్రామాల్లో ఉన్న నాయకుల మధ్యలో నిర్లిప్తత కావచ్చు, మండలాల్లో ఉన్న నాయకుల మధ్య నిర్లిప్తత కావచ్చు. నేను ఎంతసేపు డెవలప్మెంట్ డెవలప్మెంట్ అనుకుంటా పరిగెత్తుకుంటా మిమ్మల్ని నేను ఎక్కువ అటాచ్మెంట్లోకి రాకపోవడం కావచ్చు. నిజంగా ఈ రివ్యూలే గ్రామాల వారీగా నిజంగా 2-3 నెలల క్రితమే పెట్టుకుంటే కూడా చాలా మార్పు వచ్చింది. నిజంగా గ్రామాల్లో ఏం జరుగుతుంది, నాయకుల మధ్యలో ఏం జరుగుతుంది, అసలు ప్రజలు ఏం కోరుకుంటున్నారు, ప్రజలకు మనం అనుకున్న దానికంటే గొప్పగా చేసినా కూడా ఇలా కాంగ్రెస్ ఇచ్చిన అలువిగాని హామీలతోటి ఆ మాయల పడ్డరా, లేక మళ్ళా మన మధ్యలో పురపుచ్చలతోటి వాళ్ళు ఎంతైతే హార్డ్ వర్క్ చేసిరో మనం అంత హార్డ్ వర్క్ చేయలేకపోయినామా? ఇంతకుముందు అన్నలు మాట్లాడినట్లు మనం వందల మంది ఉంటుంటే ఊర్లో వాడు ఉన్నదే 5-6 మంది, 10 మంది కన్నా ఎక్కువ లేకుంటుండే. కానీ ఆ 10 మందే 10 సార్లు గిర్ర గిర్ర తిరిగిన సందర్భాలు ఉన్నాయి. మనమేమో 100 మంది పోయేసరికి ఎట్లా గెలుస్తున్నాం, సర్వేలు గట్లే ఉన్నాయి, మనకి ఇంత టీం ఉంది, ఇంత పనులు చేసినాం, ప్రజలు మనను దీవించక ఎవరిని దీవిస్తారన్న ఒక ఓవర్ కాన్ఫిడెన్స్ కూడా మన ఓటమికి కారణం కావచ్చు. సరే, ఇవన్నిటి నుంచి మనం పాఠాలు నేర్చుకోవాలి. మనకు ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని ఏ రోజు కూడా మనం తప్పుగా వాడలేదు. నేను కానీ మండలోళ్ళు కానీ నిరంతరం ప్రజల మధ్యలోనే ఉన్నాం. నిరంతరం ప్రజలకు ఏం కావాలన్న ఆలోచనతోటే పనిచేసినాం. చిరకాలం గుర్తుండిపోయే పనులు ఇలా ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారి ఆశీర్వాదంతో ఈ నియోజకవర్గానికి మనం చేసుకోగలిగినాం. చిరకాలం గుర్తుండిపోయారు. ఒక గుర్తింపు కేసీఆర్ గారి దగ్గర కావచ్చు, రాష్ట్ర నాయకత్వం గారి దగ్గర కావచ్చు. నన్ను ఈ స్టేజ్ వరకు గత 20 ఏళ్ళుగా మీ మధ్యలో ఉన్నా కాబట్టి నన్ను తీసుకొచ్చిందే మీరు. అందుకే నాకు పదవి లేనంత మాత్రాన నేను ఉండను అనేది లేదు. ఇంతకుముందు సాదిక్ భాయ్ మాట్లాడుతూ, అమర్ భాయ్ మాట్లాడుతూ చెప్పినట్టు నిజంగా నాకు ఇప్పుడు టైం దొరికింది అనుకుంటున్నాను. నిజంగా కార్యకర్తల ఇల్లులకు పోవడం కానీ, కార్యకర్తల దగ్గరికి పోవడం కానీ, ఏం టైం దొరికినా కూడా ఎక్కువ వాళ్ళతో స్పెండ్ చేసే అవకాశం ఉంటుంది. ఇంకా డీప్గా మనం పార్టీని ఎట్లా స్ట్రెంగ్తన్ చేసుకోవాలనే దాని మీద కాన్సన్ట్రేషన్ చేసే అవకాశం ఉంటుంది. మనం చేసే 10 ఏళ్ల కాలంలో మనం ఈ నియోజకవర్గానికి ఎంత వీలైతే అంత మనం అయితే పని చేసుకుంటూ పోయినాం. ఏదేమైనా ప్రజల తీర్పును మనం గౌరవించాల్సిందే. అందుకే కార్యకర్తలు ధైర్యంగా ఉండాలి. మీ అందరి కొరకు నేను, నాతో పాటు సీనియర్ నాయకులు అందరూ కూడా 100% అందుబాటులో ఉంటారు. ఏ గ్రామానికి ఆ గ్రామం ఒక సైన్యంలాగా తయారు కండి. మీకు అండగా మండల టీం ఇమ్మీడియట్గా రెస్పాన్స్ ఉండాలి. నాకేం పట్టిందన్న నిర్లిప్తత మాత్రం ఎవరికి ఉండొద్దు. ఎవరికి చిన్న కష్టం వచ్చినా కూడా అర్ధరాత్రి అయినా సరే ఇంతకుముందు చేసిన దానికంటే 100 రెట్ల స్పీడ్ తోటి మనం ఎట్లా చేయాలన్న ఆలోచన ఉండాలి. అప్పుడే అవతలోడు తగ్గే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఏమాత్రం మనం విడిచిపెట్టినా కార్యకర్తలు ఇన్నేళ్ల నుంచి పార్టీకి పనిచేసిన కార్యకర్తలు, హోదా లేని వాళ్ళు.